ఫ్రెండ్స్, వర్షాలకు కుప్పకూలిపోయిన భారీ వంతెన, గాల్లో వేలాడుతున్న కార్గో ట్రక్కు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా ఉచితంగానే మీరు ముందుగా పొందవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. భీకర వర్షాల వల్ల భారీ వంతెన కూలిపోవడంతో ఓ భారీ ట్రక్ వందల మీటర్ల ఎత్తులో గాల్లో వేలాడింది. ఈ ఘటన చైనాలోని గుయిజో ప్రావిన్స్లోని జూన్ 24న చోటు చేసుకుంది. భారీ వర్షాల కారణంగా Xia Rong express highway Houzi river bridge యొక్క ఒక భాగం అయితే కూలిపోయింది. ఈ ఘటన మంగళవారం ఉదయం 7:45 ప్రాంతంలో జరిగింది. ఈ ప్రమాదానికి గల కారణం వరుసగా గత కొద్ది రోజుల నుంచి భారీ వర్షాలు కురవడంతో ల్యాండ్ స్లైడ్ జరిగి భారీ వంతెన పిల్లర్లు అయితే కనుక విరిగిపోయాయి. దీంతో బ్రిడ్జిలోని కొంత భాగం విరిగిపోయింది. అయితే వంతెన యొక్క ఒక భాగం కూలిపోవడంతో ఒక కార్గో ట్రక్ వేగంగా వచ్చి బ్రేకులు వేసింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ట్రక్ కూడా గాల్లో వేలాడుతుంది. దీంతో అది వంతెన అంచున వేలాడుతూ నిలిచింది. అయితే ట్రక్ డ్రైవర్ సకాలంలో వాహనాన్ని ఆపడంతో పెను ప్రమాదం తప్పింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. ఆ వీడియో ఫుటేజ్లో ఒక ట్రక్ వంతెన అంచున దాని క్యాబ్ మొత్తం కూడా, ఫ్రంట్ క్యాబిన్ అంతా కూడా గాల్లో వేలాడుతున్న దృశ్యం స్పష్టంగా కనిపిస్తుంది. వెంటనే రంగంలోకి దిగిన అగ్నిమాపక సిబ్బంది, రెస్క్యూ బృందాలు సకాలంలో చేరుకుని డ్రైవర్ని సురక్షితంగా రక్షించాయి. కొన్ని నివేదికల ప్రకారం చూస్తే రెండు వాహనాలు కూలిన వంతెన నుంచి కిందకు పడిపోయినట్లుగా తెలుస్తోంది. వంతెన కింద 3 నిర్మాణ వాహనాలు ఉన్నట్లుగా డ్రోన్ల ద్వారా గుర్తించబడింది. కానీ వాటిలో ఎవరూ లేరని అయితే నిర్ధారించారు. దీంతో ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు అయితే తెలుపుతున్నారు.